ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము జ్యేష్ఠ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఈ విధంగా ఆచరిస్తే అష్టైశ్వర్యాలు సకల సిరి సంపదలు కలుగుతాయి అని అంటే, జ్యేష్ఠ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వారి వ్రతము ఆచరించటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణము అనేది కూడా ఈ రోజున తప్పనిసరిగా చదవాలి అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. వాస్తవంగా ఈ రోజున జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఈ విధంగా ఆచరించటం, సత్యనారాయణ స్వామి వ్రతము, విష్ణు సహస్రనామాలు చదవటం, లక్ష్మీ అమ్మవారిని కూడా ఆరాధించటము, పూజించటము, విష్ణుమూర్తిని లక్ష్మీ అమ్మవారిని వీళ్ళిద్దరినీ కూడా ఈ రోజున పూజించటము వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల సిరి సంపదలు కలుగుతాయి. ఈ రోజు మరి సహజంగా పౌర్ణమి తిథి అనగానే మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా వైభవంగా పూజ చేయటము అనేటువంటిది జరుగుతుంది. మీకు వీలైతే నూట ఎనిమిది పువ్వులు అనేవి దగ్గర పెట్టుకొని ఓ మహాలక్ష్మీదేవి అయిన మహా అని చెప్పేసి ఒక పువ్వుని సమర్పించటం, రెండో పువ్వుని కూడా అలాగే మంత్రం చదువుతూ సమర్పించటం, ఆ విధంగా నూట ఎనిమిది సార్లు ఆ నామాన్ని జపిస్తూ నూట ఎనిమిది పువ్వులు సమర్పించవచ్చు. అలాగే ఈ రోజున మరి విష్ణు సహస్రనామావళి చదివిన వెంటనే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, లేదంటే శ్రీ సూక్తం చదవటం కానీ, లేదా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అని చెప్పేసి ఒక పువ్వుని సమర్పించటం. యథార్థంగా తామర పువ్వులు, కలువ పువ్వులు ఇవి గనక లభిస్తే వీటితో పూజ చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అవి దొరకని పక్షంలో కనీసం ఎర్ర గులాబీ పువ్వులు, లేదనంటారా మీకు అందుబాటులో ఏవైనా సరే పువ్వులు అనేటువంటి నూట ఎనిమిది క్వాంటిటీ నూట ఎనిమిది ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది సమర్పించడం చాలా మంచిది. ఆ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకనంటే ఈ రోజున పూజ చేయటము, వ్రతం చేయటము, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వలన కూడా వాస్తవంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని కూడా ఈ రోజున ఆరాధించినట్టు, ఈ రోజు పూజించినట్టు. అందువలన మాక్సిమం ఎన్నో ఎన్నెన్నో చెప్పుంచాను, కొన్ని వేల ఎపిసోడ్స్ అనేవి యథార్థంగా మన ఈ కార్యక్రమంలో నేను తెలియజేసిన ఉన్నాయి. చక్కగా అవన్నీ ఆచరించవచ్చు. మీకు ఏదైతే ఈజీగా అనిపిస్తుందో లేదా మంచి ఫలితాలు పొందామమ్మా మేము ఈ రెమెడీ చేసిన తర్వాత అని మనసు కనిపించిందో ఆ రెమెడీస్ అన్నీ కూడా ఆచరించవచ్చు నాన్న. వాస్తవంగా మీకు కుదిరింది అనంటే ఐదు పళ్ళ గుజ్జు అనేటువంటి, నేను ఇప్పటికి నెంబర్ ఆఫ్ టైమ్స్ తెలియజేశాను. ఐదు రకాల పళ్ళ గుజ్జు అనేటువంటిది ఒక బౌల్లో వేసి ఉంచి అందులో ఆవు నెయ్యి వేసి చక్కగా మీరు తామర ఒత్తులు కావచ్చు, తామర ఒత్తులు కుదిరిన పక్షంలో మామూలు ఒత్తులైనా సరే వేసి ఒక ఐదు అయినా సరే మినిమం ఐదు ఒత్తులు అనేవి వేసి అది వెలిగించటం వలన యథార్థంగా తెలియజేస్తున్నారు. చాలా మంది కూడా తెలియజేశారు. అలా చేసిన తర్వాత అష్టైశ్వర్యాలు యథార్థంగా మాకు కలిగాయమ్మా అని చెప్పేసి. అలా ఏంటంటే మీరు నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంట్ నాన్న. అలా నమ్మి మీరు ఆచరించండి, యథార్థంగా చక్కని ఫలితాలు అనేది పొందగలుగుతారు. ముత్తైదువులకి చక్కగా పండు తాంబూలం ఇవ్వండి, ఒక స్వీటు, ఒక తీపి పదార్థము వాళ్ళకి ప్రసాదంగా పెట్టండి. ఎలాగో మీరు ఆ రోజున ఒక తీపి పదార్థం నైవేద్యం అనేది పెడతారు. క్షీరాన్నం కావచ్చు, లేదా రవ్వ కేసరి కావచ్చు. మీ శక్తి కొద్దీ ఏదైనా ఒక స్వీట్ అనేది ప్రిపేర్ చేసి అది అమ్మవారికి నైవేద్యం పెట్టి వచ్చినటువంటి భక్తులకు కూడా చక్కగా అది ప్రసాదంగా ఇవ్వండి. అలా ఇచ్చారు అనంటే సకల సిరి సంపదలు మీకు కలుగుతాయి నాన్న గృహంలో. ఇది యథార్థంగా తెలియజేస్తున్నా. చాలా మంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అమ్మగారు మీరు చెప్పినట్టు ఇవన్నీ కూడా మేము చేసిన తర్వాత మంచి రిజల్ట్స్ పొందామమ్మా అని చెప్పేసి. సో అందుకని ఇలా ఏదైనా స్పెషల్ డే అనేటువంటిది ప్రతి పౌర్ణమి కూడా, ఈ పన్నెండు మాసాల్లో వచ్చేటువంటి పౌర్ణమి యథార్థంగా ప్రతి పౌర్ణమి కూడా ఈ విధంగా ఆచరించవచ్చు. ఈ ప్రతి పౌర్ణమి కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి అనేటువంటిది కొంచెం వాస్తవంగా చాలా చాలా మంచిది. ఏరువాక పౌర్ణమి అని అంటాం ఈ పౌర్ణమిని. వ్యవసాయదారులు రైతులందరికీ కూడా పండుగ నాన్న ఈ రోజున. మరి ఆ రైతులు చక్కగా కష్టపడి అలా పండించిన పంటని మరి మనం కూడా చక్కగా రెండు పూటలు మూడు పూటలు భుజించగలుగుతున్నాం. కానీ ఈ రోజున వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే మన ఇళ్లల్లో కూడా మీకు ఒకవేళ కనుక ఆ రోజు గుర్తుంటే ఒక మొక్కని నాటండి ఏరువాక పౌర్ణమి రోజున. ఈ రోజు ఇలా వ్రతము పూజలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. దానితో పాటుగా ఒక పౌర్ణమి అని అంటాం. ఈ రోజున మీరు ఏదైనా ఒక పూల మొక్క కావచ్చు, కూరగాయలది కావచ్చు, ఏదైనా ఒక మొక్కని మాత్రం ఈ రోజు నాటండి. రిజల్ట్ మీకు తెలుస్తుంది, మంచి ఫలితాలు పొందగలుగుతారు నాన్న.